మనం దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకునేటప్పుడు ఆర్తితో పాడుకునే గీతాలు కూడా అవసరమని నా ఫీలింగ్. ఆరాధన గీతాలు అవసరమే, ఆదరణ గీతాలు అవసరమే, ఆర్తితో దేవుణ్ణి వేడుకోవటం కూడా అవసరమే. యాకోబు కన్నీళ్లతో దేవుణ్ణి వేడుకున్నప్పుడు దాటిపోలేకపోయాడు. అంటే ఆర్తితో దేవుణ్ణి అర్థించాడు. దేవా, భార్యల్ని, పిల్లల్ని, ఆస్తుల్ని, గొర్రెల్ని అన్నిటినీ ఏరు దాటించి నేను ఒక్కడిని ఎందుకున్నాను అనుకున్నావు ఈ రాత్రి? నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, నిద్ర మానుకున్నాను ప్రభు. నా పరిస్థితి అలా ఉంది, నాకు ఆహారం నిద్ర పట్టట్లేదు, నా పరిస్థితి అంత వేదనగా ఉంది, నేను అంత బాధగా ఉన్నాను, నాకంత దుఃఖం ఉంది, అంత భయంలో నేనున్నాను, కలవరంలో నేనున్నాను, కృంగుబాటులో నేనున్నాను. నాకు ఇప్పుడు దారి తేని అర్థం కావట్లేదు, నా పరిస్థితి ఏంటి? నువ్వు రాకపోతే, నువ్వు జోక్యం చేసుకోకపోతే, ఈ రాత్రి నీవు నన్ను దర్శించకపోతే, నన్ను సంధించకపోతే, ఇక నాకు లైఫ్లో ఇంక వేరే ఆశ లేదు ప్రభు, ఇక నాకు గమ్యం కూడా లేదు అని కూర్చున్నాడు ఏడ్చుకుంటా.
నువ్వు రాకపోతే, నువ్వు జోక్యం చేసుకోకపోతే, ఈ రాత్రి నీవు నన్ను నన్ను సంధించకపోతే వేరే ఆశ లేదు ప్రభు, నాకు గమ్యం కూడా లేదు. కూర్చున్నాడు ఏడ్చుకుంటా.
ఆయన దుఃఖాన్ని గమనించాడు నా ప్రభు, దిగొచ్చాడు, యాకోబు దగ్గరికి దిగొచ్చాడు.
ఆయన దుఃఖాన్ని గమనించాడు నా ప్రభు. యాకోబు దగ్గరికి దిగొచ్చాడు.
యాకోబు దగ్గరికి దిగొస్తే యాకోబు గుర్తుపట్టాడు ఆయన్ని.
యాకోబు యాకోబు గుర్తుపట్టాడు.
గుర్తుపట్టి ఆయన్ని పోనీయకుండా పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం చేస్తే అంత ఓడిపోయాడు యాకోబు. దేవుడు ఎక్కడ, యాకోబు ఎక్కడ? యాకోబు రొమ్ము బీరుతో, భుజబలంతో, పిక్కబలంతో ఎంతవరకు ఆపుతాడు దేవుణ్ణి? బలాన్ని ప్రదర్శిస్తే బలానికి లొంగేవాణ్ణి కాదురా బాబు నేను అనేది దేవుని ఫీలింగ్. నీ బలాన్ని, నీ జ్ఞానాన్ని, నీ శక్తిని వినియోగిస్తే దాన్ని బట్టి లోబడేవాణ్ణి కాదు నేను. ఎన్నిసార్లు ఆపాలని చూశాడు, అన్నిసార్లు పడద్రోయబడ్డాడు. వెళ్ళిపోతున్నాడు ఆయన. యాకోబుకి అర్థమైపోయింది, వెళ్ళిపోతున్నాడు, ఇంక నాకు దొరకడు అని పోయి పట్టుకుంటాడు. పోనీయుడు ఆయన్ని. నీకోసం నేనుంటే నన్ను దాటిపోతావేమయ్యా, నన్ను దాటిపోవద్దు నువ్వు అని అది పట్టుకుంటున్నాడు చూడండి.
అది యాకోబు తొడ గూటి మీద కొట్టి యాకోబును బలహీనుండి చేశాడు. అప్పుడు ఆర్తధ్వని మొదలుపెట్టాడు. అప్పుడు ఆర్తితో ఏడవటం మొదలుపెట్టాడు. ఇది హోషేయ గ్రంథంలో ఉంది. యాకోబు మగసిరి గలవాడై కన్నీళ్లతో ఆయనని ఆపగలిగాడని. ఫస్ట్ పెనుగులాడాడు, ఓడిపోయాడు. తర్వాత ఆర్తితో కన్నీళ్లతో అయ్యా అన్నాడు. యాకోబు తెల్లవారుతుంది నన్ను పోని అంటాడు. దేవుడు నాపెంత సీన్ ఉందా యాకోబుకి? పోవచ్చు కదయ్యా నువ్వు. ఆయన ఏమంటాడు తెలుసు, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను పోలేను అంటాడు. నువ్వు కన్నీళ్లతో అలా ఆర్తితో రోధిస్తూ ఉంటే నేను పోలేను, నేను దాటిపోలేను. ఆ యాకోబు దేవుడు ఈనాడు నీవు నేను సేవించే దేవుడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అని వేసిన కేకని దాటిపోలా. చకా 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 నడుస్తూ సాగిపోయే అడుగులు ఠక్కు నాగిపోయాయి. ఆయన దాటి వెళ్ళలేడు. ఆర్తితో ఆర్తితో మనం వేసే కేక ఆయన ఆపేస్తుంది. ఆర్తధ్వని దాటిపోయే దేవుడు కాదు. అందుకే ఆరాధన గీతాలు కావాలి, ఆదరణ గీతాలు కావాలి. ఆదరణ గీతాలు మనకి, ఆరాధన గీతాలు దేవునికి స్తోత్రించడానికి, మహింపరచడానికి. ఈ రెండింటితో పాటు ఆర్తితో దేవుణ్ణి వేడుకునే గీతాలు కూడా ఉండాలి. ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఈ పాట ఎత్తుకో, నిండు మనసుతో పాడుకో, అంతే ఆయన సన్నిధి దిగొచ్చింది. అట్లా ఎందుకు ఏడుస్తున్నావు అనుకుంటూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమోనండి, నేను ఆ పిచ్చోడిని, నేను అలా దేవుణ్ణి వేడుకోవటం నాకు ఇష్టం. దేవుని సన్నిధి కోసం, దేవుని సహవాసం కోసం, దేవుని వాక్కు కోసం అలా దీనంగా దేవుణ్ణి కన్నీళ్లతో వేడుకోవటం నాకు ఇష్టం. అందుకే నేను ఇట్లా పాడుకుంటా. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చపోవచ్చు, కానీ నా ఫీలింగ్ అది, నా పద్ధతి అది, నేను దేవుణ్ణి సంధించే విధానం అది. అలా నేను దేవుణ్ణి గోజాడి వేడుకున్నప్పుడు, ఆర్తధ్వనులతో మొర్రపెట్టినప్పుడు ఎన్నోసార్లు ఆయన సన్నిధి నా దగ్గరికి వచ్చింది. ఆయన నా దగ్గరికి దిగొచ్చాడు. ఎన్నోసార్లు నా ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చాడు, జవాబిచ్చాడు. నా కన్నీళ్ళు కృంగిపోవద్దు, నేనున్నా కదా నీకు తోడై. మరి ఇలా ఎందుకు జరిగింది ప్రభువా? ఒక కారణాన్ని బట్టి జరిగింది. నీకు కొన్ని మేళ్లు జరిగించడానికే నేను కొన్నిటిని అనుమతిస్తాను.
నేనే వాటిని నీకు ఆశీర్వాదంగా మారుస్తాను, బాధపడవాకు అని కన్నీళ్లు తుడిచి నన్ను ధైర్యపరిచి నిబ్బరపరిచి తన వాక్కు చేత సంధించి ఎన్నోసార్లు నన్ను నిలబెట్టాడు. గనుకనే నేను ఇంకా బతికున్నాను, నేను ఇంకా ఆయన పనిలో కొనసాగలుగుతున్నాను. నా ఆర్తధ్వనులు విని నా వెన్ను తట్టి నన్ను ఆయన ధైర్యపరిచిన అనుభవం నాకు లేకపోతే, నాతో మాట్లాడి నన్ను ప్రోత్సహించిన అనుభవం నాకు లేకపోతే నా మనుగడ కష్టం. నేను ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి నేను చెప్తున్నా. ఈరోజు మీ అందరికీ ఈ పద్ధతి ఉపయోగపడుద్ది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆర్తితో, ఆర్తధ్వనులతో, నిజముగా నిండు హృదయంతో ఆయనకి మొర్ర పెట్టడం ఎంతైనా అవసరం. అందులో ఈ రాత్రి మనం నిద్రగాస్తున్నాం గనక ఈ పాట పక్కా సూటబుల్. దేవునికి మహిమ. నిద్ర మానుకొని మనం దేవుని సన్నిధిలో కూర్చున్నాము అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకటి, ఆయన సన్నిధి కొరకు ఆకలైతే, రెండవది నీ పరిస్థితులు దేవునికి అర్థమయ్యేటట్టు చెప్తున్నావు. దేవా, నాకున్న పరిస్థితులకు నాకు నిద్ర కూడా పట్టట్లేదు. ఈరోజు నా నిద్ర ఆహారాల కంటే కూడా నా సమస్యకు పరిష్కారం నువ్వు ఇస్తావని నీ సన్నిధిని వెతుక్కుంటూ వచ్చాను. నన్ను దర్శించాల్సిందే ఈరోజు, నువ్వు నన్ను దాటిపోవటానికి వీలు లేదు అని నువ్వు చెప్పకనే చెప్తున్నావు అన్నమాట. హల్లెలూయా.